INQUILAB TV prime time news కి స్వాగతం. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మంజూరైన 1150 నూతన రేషన్ కార్డులను నేడు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేతుల మీదుగా నేడు జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు ప్రత్యేక ధన్యవాదాలు, నూతన రేషన్ కార్డులు పొందిన కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగల వేడుకలు జరిగాయని ఈ రోజు నుంచి రేషన్ కార్డుల పండుగ జరుగుతుందన్నారు. ఇప్పుడు మంజూరైన 1150 రేషన్ కార్డులతో పాటు మరొక 3 నుంచి 4 వేల రేషన్ కార్డులు పరిశీలన దశలో ఉన్నాయని, త్వరలోనే వీటన్నిటి పంపిణీ ప్రక్రియ చేపడతామని, పేదల పక్షపాతి అయిన కాంగ్రెస్ పార్టీ ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డు అందాలి అనే లక్ష్యంగా పెట్టుకుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డును కూడా పంపిణీ చేయలేదని, రేషన్ కార్డు పంపిణీ చేయకపోవడం వెనుక టీఆర్ఎస్ పార్టీ పెద్ద కుట్ర దాగుందని, ప్రతి సంక్షేమ పథకానికి రేషన్ కార్డు అవసరం అవడంతో రేషన్ కార్డు ఇవ్వకపోతే సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందకుండా చేయొచ్చనేది బీఆర్ఎస్ ప్రభుత్వ ఉద్దేశమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రివర్గం యుద్ధ ప్రాతిపదికన ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డు అందించాలనే లక్ష్యంగా పెట్టుకున్నారన్నారు. ఈ రేషన్ కార్డు పంపిణీ అనేది నిరంతర ప్రక్రియ అని, కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డు వచ్చే వరకు తాను అధికారులతో నిరంతరం పర్యవేక్షిస్తానన్నారు. ఆరోగ్యశ్రీ, పెన్షన్, ఇందిరమ్మ ఇళ్లకు రేషన్ కార్డే ఆధారం గనక కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీని వేగవంతం చేసిందని, రేషన్ కార్డుల పంపిణీతో పాటు మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలకు కూడా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ చూపి నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు కేటాయించి కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధిలో భాగం కావాలన్నారు. ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో జిల్లా collector Shrimati Dasari Harichandana, additional collector Mukundareddy, special deputy collector Sridhar, cantonment board nominated సభ్యురాలు Shrimati Bhanuka Narmada Mallikarjun, corporator Kontham Deepika, Bowenpally market committee chairman, vice చైర్మన్లు ఆనంద్ బాబు, దేవేందర్, కంటోన్మెంట్ నియోజకవర్గంలోని దేవాలయాల కమిటీల చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జిల్లా పౌర సరఫరాల అధికారులు పాల్గొన్నారు.
కోసం ఇచ్చాము. ఆ సీట్స్ అన్ని కూడా లేడీస్ అందరూ కూడా అక్కడి నుంచి ఖాళీ చేయాలి. ఎమ్మెల్యే కంటోన్మెంట్ శ్రీ గణేష్ గారికి hearty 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 welcome.
Thank you.
అందరూ దయచేసి కూర్చోవాలండి.
మీరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మిగతా వాళ్ళందరూ కూడా కూర్చుంటే ప్రోగ్రామ్ సాఫీగా కంటిన్యూ చేద్దాం. అలాగే లెఫ్ట్ సైడ్ ఎవరైతే లేడీస్ కూర్చొని ఉన్నారో దయచేసి వారందరూ కూడా ఫస్ట్ రోస్ కి షిఫ్ట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. అవన్నీ కూడా మీడియా మిత్రుల కోసం అరేంజ్ చేసిన సీటింగ్స్ కాబట్టి ఫస్ట్ రో అలాగే సెకండ్ రో లెఫ్ట్ సైడ్ లో ఎవరైతే కూర్చొని ఉన్నారో దయచేసి వారందరూ కూడా రైట్ సైడ్ రావాల్సిందిగా కోరుతున్నాం. సేమ్ వే ఇక రైట్ సైడ్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఫస్ట్.
ఎన్నికల్లో 6 గ్యారంటీల ద్వారా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తోంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేశారు. ఆ తర్వాత 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ప్రారంభించారు. అనంతరం 500కి గ్యాస్. తెలంగాణలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులని చేయడమే తమ ప్రభుత్వ ధ్యేయమని మన సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా సార్లు ప్రకటన చేశారు. అందులో భాగంగానే మహిళలకు 6 గ్యారంటీల రూపంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తోంది మన రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మహాలక్ష్మి పథకంలో భాగంగా 18 నుంచి
నమస్కారం అండి. నమస్కారం అండి. నేను చిన్నతోపట్ట బోయినపల్లిలో నివసిస్తున్నాను. నా పెళ్ళయి 11 సంవత్సరాలు అవుతుంది. 11 సంవత్సరాల నుంచి నాకు రేషన్ కార్డు లేదు. మా హస్బెండ్ ఉన్నప్పుడు, మా హస్బెండ్ 11 ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. మా హస్బెండ్ ఉన్నప్పుడు నేను అప్లై చేశాను. ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు నేను అప్లై చేశాను, కానీ అప్పుడు రిజెక్ట్ అయిందండి. తర్వాత మా హస్బెండ్ చనిపోయి 6 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు నాకు ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డు వచ్చినందుకు నేను చాలా పడుతున్నాను. చాలా చాలా కృతజ్ఞతలు, చాలా thanks అండి. నేను లేబర్గా జాబ్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలండి. నాకు రేషన్ కార్డు లేనందువల్ల ఇన్కమ్ సర్టిఫికేట్ ఆగిపోయింది. కొన్ని లోన్స్ అప్లై చేశాను, ఆ లోన్స్ కూడా రిజెక్ట్ అయ్యాయండి. ఇప్పుడు నేను చాలా సంతోషపడుతున్నానండి. చాలా చాలా thank you అండి.
మొన్న మొత్తంగా ఆషాఢ మాస బోనాల పండుగ జరిగింది. ఇప్పుడు శ్రావణ మాస రేషన్ కార్డుల పంపిణీ బోనం జరుగుతూ ఉంది. అలా అంతకుముందు రైతులందరికీ పెట్టుబడి కింద రైతు భరోసా కార్యక్రమం 9,000 కోట్లు 9 రోజుల్లో ఇచ్చినాం. దానికంటే ముందు నెల రోజులు గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇండ్ల జాతర జరిగింది, ఒక పండుగలాగా. గణేష్ గారు కోరినట్టుగా పాత ఇందిరమ్మ డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడే కలెక్టర్ గారు నేను మాట్లాడుకున్నాం, మీరు రేపు ఎల్లుండి వీలుని బట్టి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ ఇండ్ల పంపిణీ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా పూర్తయింది. వాటికి తేదీలు నిర్ణయించి వెంటనే వారికి ఇండ్ల ప్రక్రియ శ్రావణ మాసంలోనే చేయమని చెప్పి సందర్భంగా నేను కోరుతాను, ఎటువంటి జాప్యం లేకుండా. ఈరోజు ఇంకా ఎవరైనా ఈ ప్రభుత్వం బహిరంగంగా విజ్ఞప్తి చేస్తా ఉంది, అర్హత ఉండి రేషన్ కార్డు నాకు రాలే, నేను అప్లికేషన్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.